సోదరుడు, మరి యొక్క కార్బన్ క్లీనింగ్ సెంటర్కి యాజమాని నవీన్ మరియు భాస్కర్, వీరిరువురు, భాస్కర్ తమ్ముడు మరి గతంలో మనకి ఆహ్వానాన్ని మనకి అందించి ఇక్కడికి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా తునిలో కూడా ఇది ఏర్పాటు చేశారు. అయితే ఇది అడ్డ రోడ్లో మనకి అందుబాటులో చేయడం, మన నియోజకవర్గంలో ఈ కార్బన్ క్లీనింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం, అది ఈ అడ్డ రోడ్డు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా అందుబాటులో ఉండడం, ఇంజిన్ విప్పకుండా ఇంజిన్ క్లీన్ చేసే ఓ నూతన టెక్నాలజీతో ఈ యొక్క సిస్టమ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. ఆయన మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మరింతగా అభివృద్ధి చెంది మరిన్ని బ్రాంచ్లు మీరు ఓపెన్ చేయాలని ఆకాంక్షిస్తూ మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నాను. Thank you.
Road పరిసర ప్రాంతాల్లో ఉన్న కస్టమర్లందరికీ నమస్కారం అండి. సో మేము కార్బన్ క్లీనింగ్ సెంటర్ అనేది ఇక్కడ అడ్డ రోడ్డు హైవేలో ప్లాన్ చేసామండి. మేము అలాగే తునిలోని, అలాగే కాకినాడలోని, పాలకొల్లులోని బ్రాంచ్ ఓపెన్ చేసామండి. ఇది నాలుగో బ్రాంచ్ అనేది ఇక్కడ అడ్డ రోడ్డు హైవేలో ఉపయోగించాం. ఎందుకంటే కార్బన్ క్లీనింగ్ వల్ల ఏంటంటే చాలామంది మెకానిక్లు బైక్ ఇంజిన్ ఇప్పేసి, కార్ ఇప్పేసి, ఇంజిన్ ఇప్పేసి క్లీన్ చేసే ప్రాసెస్ని మనం ఇప్పకుండా క్లీన్ చేస్తాం. సో ఇలా ఇప్పకుండా ఎప్పుడైతే మనం క్లీన్ చేసుకుంటామో మొదట మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, ఇంజిన్ యొక్క సౌండ్ వైబ్రేషన్ తగ్గుతుంది, లైఫ్ ఉంటుంది. సో ఎప్పటికైనా ఏమైనా బండి బోర్కి వస్తుంది, కానీ ఇలా చేసుకుంటే వెహికల్ బేగా బోర్కి రాదు. సో మెకానిక్ హెడ్ అయితే ఏదైతే హెడ్ ఇప్పేసి క్లీన్ చేస్తామో దాన్ని ఇప్పకుండా క్లీన్ చేస్తాం. దానివల్ల అదంతా క్లీన్ అయిపోయిందంటే సైలెన్సర్ లోపల నుంచి బయటకు వచ్చేస్తుంది. సో దానివల్ల మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, ఇంజిన్ యొక్క సౌండ్ వైబ్రేషన్ తగ్గుతుంది, లైఫ్ ఉంటుంది. సో మన అడ్డ రోడ్లో కొత్తగా పెట్టాం కాబట్టి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తూ మరి ప్రారంభించాం. అందరికీ thank you very much.